హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికైతే వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి ఎప్పుడెప్పుడు మనకి కొత్త పెన్షన్ పథకం ప్రారంభిస్తారు, మనకి రావాల్సిన 4016 రూపాయలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి అయితే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున పెద్ద గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. ఎందుకంటే మీరు ఊహించిన విధంగానే మన తెలంగాణలో కొత్త పెన్షన్ పథకం అయితే ప్రారంభించారు కాబట్టి ఈ ఆసరా చేయూత పెన్షన్ పథకం కింద మన తెలంగాణలో దాదాపుగా అందరికీ డబ్బులు వస్తాయి, లేదంటే కొంతమందికి ఇస్తారని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. అలాగే మనకైతే ప్రభుత్వం మారినప్పటి నుంచి ఇస్తుందా, లేదంటే ఈ నెలకు ఒక్క సంబంధించిన డబ్బులు అయితే వస్తాయని ఇప్పటికే చాలామందికి డౌట్లు అయితే ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వం మారి సంవత్సరం అయినా సరే డబ్బులు రావట్లేదని ఇప్పటికే చాలామంది మండిపడుతున్నారు. కాబట్టి ఈ రోజు మనమైతే ఆసరా చేయూత పథకం గురించి అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఏ రోజున డబ్బులు ఎంతమందికి అయితే వస్తుంది, అన్ని విషయాలు మనమైతే వీడియోని మాత్రం మీరు లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటారో వాళ్ళకి రావాల్సిన ఏదైతే మనకైతే 4016 రూపాయలు అయితే ఉన్నాయో, అలాగే 6016 రూపాయలు వికలాంగుల సోదరులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకి ఈ రోజున సీతక్క గారు ఏప్రిల్ 10వ తారీఖున చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజు నుంచి వచ్చేసి మన తెలంగాణలో కొత్త పెన్షన్ పథకం అయితే ప్రారంభించారు. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో 2,70,000 మంది దాకా అయితే ఉన్నారండి అర్హతతో ఉన్న వాళ్ళు. సో వీళ్ళందరూ వచ్చేసి మనకైతే గతం నుంచి పొందిన వాళ్ళే. ఇప్పటికే చాలామంది కొత్తగా అయితే అప్లై అయితే చేసుకుని ఉన్నారు. సో వాళ్ళు కూడా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఎదురైతే చూస్తున్నారు. మొత్తంగా కలిపితే 3 లక్షల పైగా అయితే మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉందని ఈ రోజున సీతక్క గారు మాట్లాడడం అయితే జరిగింది. సో వీళ్ళందరి కోసం వచ్చేసి ఆసరా చేయూత పథకం గురించి మనకి ఆల్రెడీ క్యాబినెట్లో మాట్లాడుకున్నాం. దాని తర్వాత అధికారులు కూడా మాట్లాడడం అయితే జరిగింది. సో పూర్తిగా మేమైతే దీని అయితే అమలు అయితే చేస్తున్నాం కాబట్టి దీనికి సంబంధించిన డబ్బులు కూడా మనకైతే ఏప్రిల్ నెల నుంచి అయితే వస్తున్నాయని ఈ రోజున సీతక్క గారు చెప్పడం జరిగింది. ఏప్రిల్ నెలలో ఎవరైతే పెన్షన్ అయితే పొందుతున్నారో ఒక్కసారి మీరైతే బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. మీకు రావాల్సిన టైంలో వచ్చేసి మనకైతే 1వ తారీఖు వస్తుంది కదా, అప్పుడైతే మీరు చెక్ చేసుకుంటే మీకు 4016 రూపాయలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకు అయితే వస్తాయండి. వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున సీతక్క గారు మాట్లాడడం అయితే జరిగింది. సో మొత్తానికి అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. దీంతోపాటు ఇంకా ఏదైనా కొత్త పథకాల గురించి మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు మన ఛానల్ తరఫున వెంటనే అయితే పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోని వచ్చేసి 10 మంది ఆసరా పెన్షన్ అయితే షేర్ అయితే చేసేయండి.